Okay, ready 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 ready. అమ్మ ఇక్కడ చూడండి అమ్మా అమ్మ.
ఈ విధంగా ఎస్సీలకు ఇప్పటికే యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తా ఉన్నారు, కొత్తగా బీసీలు కూడా ఇస్తా ఉన్నారు. ఏదేమైనా సరే అందరి జీవితాలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, మన భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే సాధ్యపడుద్ది. మీ అందరూ కూడా ఆలోచించి ఎంపీకి కేశినేని శివనాథ్ గారికి, ఎమ్మెల్యేగా నాకు రెండు గుర్తులు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. రూపాయలు పెన్షన్ ఇస్తున్నాను నీకు. మూడు వేల రూపాయలు కాకుండా జూలై నెలలో ఫస్ట్ తారీఖున ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్, జూలై కలిపి ఫస్ట్ ఏడు వేల రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మరి ఇవన్నీ కూడా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా పొదుపు సంఘాలకు కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా మూడు వాళ్ళు ఏర్పాటు చేస్తాం. మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మీ అందరూ కూడా జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్, ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి.
ఓకే.
నంది పావని రామా.
అన్న కిందికి రానా?
ఈ అమ్మాయి పంచాయతీ బోర్డు మెంబర్ కూడా. తొమ్మండ్ర శ్రీనివాసరావు, అజ్మీరా నాగమణి, తొమ్మండ్ర శ్రీనివాసరావు.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం విద్య ఎవడొత్తడ.
రండిర ఇక మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవరిదో చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. మేలెత్తి చూపుతున్నది నీ ప్యాలెస్ వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దగ్గర కనక దుర్గ వెంట వీర వనితలా.
మన నిస్వార్థ సేవకుడు, పేదల పాలిట పెన్నిధి, మన తాతయ్య గారు, అలాగే
అమ్మలారా, అక్కలారా, మీ పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశానికే మీ ఓటు.
అమ్మలారా, అక్కలారా, మీ పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశానికే మీ ఓటు.
చంద్రబాబు గారి ఆశయాల పంటవు, నిరుపేదల కాచే మా కంటి పాపవు. తన మాటే ఒక తూటై కదిలిండురను బాట. జనమందరి గుండెల్లో పదిలం నీ పేరు. సైకిల్ గుర్తు జెండలతో కదిలినోడురా శ్రీరామ్ తాతయ్య వెంట అడుగులేయరా.
తెలుగుదేశము జెండా కళ్ళకద్దుకున్నాడు. అసలు వైసీపీ ఈ దోపిడి దొంగలను తరిమి కొట్టనే జనం సొమ్ము తినమరిగిన ద్రోహుల వేటాడరా, ప్రత్యర్థుల ఎత్తులపై నిప్పులు కురిపించరా. కనకన మండే పాలకులను ప్రశ్నించరు యుద్ధం ఇంటిలో కూడి నడిచేటోళ్ళురా, ప్రజా సమస్యలపైన నిలబడ్డడు అభయం జగ్గయ్యపేటలో.